నిన్న adi narayana reddy చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారికి, సార్ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి, అదేవిధంగా ఇక్కడ ఒంటిమిట్టకు జెడ్పీటీసీ వచ్చినాయి, మనం ఏ ఇచ్చిన ఏ హామీ కూడా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నాము, ఈరోజు ప్రజలు మోసపోయినామనుకున్నారు, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే నిర్ణయంలో ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగితే మనకు సినిమా చూపిస్తారు ప్రజలు. మీరు ఏమైనా రెడ్ బుక్ పరిపాలన అమలు చేస్తేనే మనం సినిమా చూపించగలం, లేకపోతే మన వల్ల కాదు అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారికి నాయకులంతా కూడా చెప్పుకున్నారు. adi narayana reddy మేకపోతు గంభీర్యం, మేము సినిమా చూపిస్తామని. కానీ అక్కడ ఉన్నది రివర్స్. చంద్రబాబు నాయుడు గారికి మనం ప్రజలు మోసపోయినామని కోపంగా ఉన్నారు. ఈ ఎన్నికలు సజావుగా జరిగితే ఖచ్చితంగా సినిమా చూపిస్తారు రెండు చోట్ల మనకు, మనం ఓటమి తప్పదు. కాబట్టి మీరు ఏం చేస్తారో తెలియదు, మా చేతుల్లో ఏం లేదు, మేము చేయగలిగిన పరిస్థితి లేదు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి పోలీసులను పోలీసులు ఉపయోగిస్తే తప్ప మనం ఇక్కడ సినిమా చూపించలేమని చెప్తున్నారు. రేపు ఖచ్చితంగా పులివెందుల జెడ్పీటీసీ కానీ, అదేవిధంగా ఒంటిమిట్టలో జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా వాళ్ళకి ప్రజలు సినిమా చూపిస్తారని బాగా తెలుసు. ఆ సినిమా ముందే కనపడుతుంది adi narayana reddy లాంటి వాళ్లకు. adi narayana reddy సినిమా ఏం చూపిస్తాడు? పులివెందులలో జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకునే వ్యక్తి ఆ పులివెందుల పోయి సినిమా చూపిస్తాడంట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు ఎట్లా తయారైనారంటే, రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, దోపిడీ.